ఎందుకు ఆ గౌరవాన్ని కోల్పోయిన స్థాయిలో ఉన్నారంటే ఈమెకు లోబడే తత్వము లేదు. ఈ కాలంలో జరుగుతున్నదైతే ఒకటే ఒకటి, భర్త చూపించే ప్రేమ చులకనగా ఉంటుంది. నేను చాలా కుటుంబాల్లో ఫ్యామిలీ కౌన్సిలర్గా ఉన్నప్పుడు భార్య భర్తల మధ్య గొడవలు అవుతుండే నేను కొన్నాళ్ళు వర్క్ చేశాను ఫ్యామిలీ కౌన్సిలర్. అప్పుడు చాలా చూశాను. ఎప్పుడు ఒకటే ఎలిగేషన్ ఏంటంటే, నా భర్త నన్ను ప్రేమించడం లేదు, నేను చెప్పినట్టు వినట్లేదు. అమ్మా, ఎవరు చెప్పినట్టు ఎవరు వినమని బైబిల్ గ్రంథం చెప్పింది? భర్తలకు భార్య చెప్పినట్టు వినమని చెప్పలేదు. పురుషుడా, నీ నీ భార్యను ప్రేమించుము అని చెప్పారు. వాళ్ళు ప్రేమిస్తున్నారంటే వింటున్నారనే కదా అర్థం. కానీ మనకు అది నచ్చదు. మనం చెప్పింది మాత్రమే వినాలి, దానికి ఎదురు చెప్పకూడదు. నాకు ఇది కావాలి అంటే కొండ మీద కోతినైనా తెచ్చియగలగాలి. ఓకే, తెచ్చిస్తాం. కానీ ప్రభు ఇస్తున్నాడా? నువ్వు అడిగిన ప్రతిదీ ప్రభు ఇస్తున్నాడా? ఇవ్వకపోతే భర్త కూడా ఇవ్వడు. ఎందుకో తెలుసా? నీవు అడిగేది దే దైవ చిత్తానుసారమైనదైనప్పుడు నీ భర్తకు దేవుడు ప్రేరేపణిస్తాడు. ఇదిగో నీ భార్య ఇది ఆలోచించింది, ఇది నీ జీవితానికి ఆశీర్వాదకరమై ఉన్నది కనుక నా ప్రియ కుమారుడా, నీవు ఖచ్చితంగా ఈ పని చెయ్యాలి అని. మనం అలాగున్నాం ఎప్పుడు కూడా. నేను నన్ను ప్రేమించట్లేదు. ప్రియ సహోదరి, నిన్ను ప్రేమిస్తున్నాడు కనుకనే నీ కొరకు కష్టపడుతున్నాడు. నిన్ను ప్రేమిస్తున్నాడు కనుకనే నువ్వేం చేసినా సహిస్తున్నాడు. నిన్ను ప్రేమిస్తున్నాడు కనుకనే నీకు కావలసిన ప్రతిదీ తెచ్చి పెట్టాలని ఆశపడుతున్నాడు. కానీ మనం అడిగే గొంతెమ్మ కోరికలన్నీ కాదు, నీ జీవితానికి సరిపోయే అన్ని నీకు ఇవ్వగలిగితే చాలు. పెళ్ళప్పుడు ప్రమాణం చేస్తాం, ఏమని? కలిమి అందును, లేమి అందును, ఆరోగ్యం అందును, సంతోషం అందును, దుఃఖం అందును అని. కలిమిలో ఆర్థిక సమస్యలు వచ్చినప్పుడు లేదా భర్త అనారోగ్యంతో ఉన్నప్పుడు, ఏమి పని చేయలేనప్పుడు తోడుండి నేనున్నానయ్యా, నీకెందుకు, నువ్వే నువ్వు ఉండు, నువ్వు ఇంట్లో కూర్చో, నువ్వు మంచిగా ఫస్ట్ నీ మనసును ప్రశాంతం చేసుకో, నిమ్మలం చేసుకో, అప్పులు ఇయ్యలే కాకపోతే రేపు కట్టుకుంటాను, దేవుడు ఆశీర్వదిస్తాడు. అప్పులలో అయితే మనల్ని నచ్చి సంపట్లేదు కదా, మహా అంటే రెండు మాటలు అంటారు, ప్రభు కొరకు భరిద్దాం, దేవుడు మనకిచ్చినటువంటి పరీక్షా కాలం అనుకుని ముందుకెళ్దాం అని చెప్పగలిగిన భార్యలు ఎంతమంది ఉన్నారు?
నేనేం చేయాలి? ఏదన్నా అడిగితే నేనేం చేయాలి, నాకేం తెలుసు అనే తత్వము. భార్య మాట్లాడకూడని మొట్టమొదటి మాట ఏంటంటే, అమ్మా ఇది సమస్య ఉంది, ఇది లేదు అంటే నేనేం చేయాలి అని అనకూడదు. నువ్వే చేయాలి. ఎందుకంటే భర్తలో సగభాగము గృహ నిర్వాహక తత్వములో నీ పాత్ర ఉన్నది గనక లేని దాన్ని అడ్జస్ట్ చేయగలగాలి, ఓర్చుకోగలగాలి, నీ పిల్లలకు నువ్వు నేర్పించగలగాలి. ఎందుకంటే తల్లే మొదటి గురువు. లేదు అని పిల్లలకు నచ్చజెప్పాలి, ఉన్నది తినిపించాలి, నేర్పించాలి. అలా చేయని రోజు ఒక స్త్రీగా నువ్వు ఫెయిల్ అవుతావు. నువ్వే వినకపోతే, నీవే నీ భర్త మాట వినకపోతే నీ పిల్లలు వినరు. నీవే దేవుని దగ్గర నీతిగా ఉండకపోతే నీ పిల్లలు ఉండరు. నువ్వే నీ పిల్లల ముందు మోకాళ్ళలోని ప్రతిరోజు ప్రార్థన చేయకపోతే నీ పిల్లలు చేయరు. నువ్వు వాక్యం చదవకపోతే వాళ్ళు చదవరు. నువ్వు భర్త చెప్పిన దానికి అవిధేయురాలివైతే నీ మాటకు కూడా నీ పిల్లలు అవిధేయులవుతారు. జాగ్రత్తగా గమనించాలి. రేపు మన పిల్లల్ని ప్రయోజకుల్ని చేయాలన్నా అప్రయోజకుల్ని చేయాలన్నా మన ఒక తల్లిగా నీ చేతిలోనే ఉంది నా ప్రియ సహోదరి. చాలా కుటుంబాల్లో ఈ కాలంలో మగపిల్లల కంటే ఆడపిల్లలు చాలా అద్మా అద్మానంగా ఉన్నారని చెప్పడానికి నేను చాలా చింతిస్తున్నాను. ఎందుకో తెలుసా? తల్లిగా నీవు జీవిస్తున్నటువంటి నీ వైఖరిని నీవు మార్చుకోనందుకు అలాగ తయారయ్యారు. నీవు ఎలాగ చేస్తే పిల్లలు అలాగనే నేర్చుకుంటారు. నీ మాటలు, నీ చేతలు, నీ వస్త్రాలంకరణ, నీ ప్రార్థనా జీవితము, నీ భక్తి జీవితము, జనాలతో నువ్వు ఉండే పరిస్థితి అన్నీ వాళ్ళు గమనించి వాళ్ళు అవే నేర్చుకుంటారు. అది నీవు మార్చుకోగలిగిన రోజు, నీ పిల్లల ముందు నీవు సరిగా ఉండగలిగిన రోజు, నీ పిల్లల్ని అనడానికి నువ్వు అర్హత కలిగి ఉన్నావు. నీవే చక్కగా లేకపోతే నీ పిల్లల్ని అనే అంత అర్హత నీకు లేదు. గుర్తుపెట్టుకోవాలి. ప్రేమించట్లేదు, నిన్ను ప్రేమిస్తున్నాడు గనుకనే నీ భర్త నీతో కలిసి ఉంటున్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు గనుకనే దేవుని ఆశీర్వాదం కాస్తో కూస్తో నీ మీదకి వస్తుంది. ఇద్దరు భార్యాభర్తలు కలిసి ఏక మనసు కలిగి ప్రార్థన చేయాలి. కానీ ఈరోజు ఎంతమంది భార్యాభర్తలకు ఏక మనసు ఉన్నది? నా జీవితంలో జరిగిన యాక్సిడెంట్లో నేను ఒక విషయం చెప్తాను. నాకున్న ఆర్థిక సమస్యలకు నేను పార్ట్ టైం జాబ్ చేశాను. దేవుడు వద్దు అన్నాడు. వదిలేద్దాం అనుకునే సమయంలోనే నాకు యాక్సిడెంట్ అయింది. చాలా ఖర్చు అయింది. దగ్గర దగ్గర ఒక నాలుగు లక్షల రూపాయల దాకా ఖర్చు అయింది. ఇంకా కూడా నాకు ఉంది. హాస్పిటల్కి వెళ్ళాలి, రోజు ఫిజియోథెరపీకి వెళ్ళాలి, ఇంకా చెకప్ చేయించుకోవాలి. కానీ డబ్బులు లేవు. నా భార్య ఒక్కటే అంది, అమ్మ నేను జాబ్ చేస్తానన్నా. నువ్వు పరిచర్య చేయమన్నాడు దేవుడు, పరిచర్య చేయి, అప్పులు ఏమైనా కానీ కట్టుకుంటాను.
నువ్వు కూర్చో, మంచిగా అయ్యేదాకా ఎన్ని నెలలైనా కూర్చో, కానీ దేవునితో ఉండు. భార్య దొరికిన వానికి బహుమానము దొరికినట్టు. ఇదే బహుమానం. నీ సమస్యలో నిన్ను ప్రేమించగలిగినటువంటి భార్య నీకు ఉండాలి. ఆ స్థితిని నా ప్రియ సహోదరి నీవు ఈరోజు కలిగి ఉన్నావా? చూస్తాం, బాగాలేనప్పుడు చూడటం గొప్పేం కాదు. మంచిగున్నా కూడా నువ్వు దేవుని కొరకు నీ భర్త నిలబెట్టాలి, నీ భర్త గౌరవాన్ని నువ్వు పెంచాలి. ఎక్కడైనా నీ భర్త గురించి నువ్వు తక్కువగా మాట్లాడుతున్నావంటే నీ భర్తను కాదు అవమానించేది, నిన్ను నీవు అవమానించుకుంటున్నావని అర్థం. నీ భర్త మీద లేని చాడీలే చెప్తున్నావు, లేదా కొన్ని అతను తెలిసో తెలియక చేసిన తప్పులను నీవు సమాజానికి అందరికీ చెప్పుకొస్తున్నావు అంటే నీ పరువు నువ్వే తీసుకుంటున్నావు, నీ కుటుంబంలో ఉన్నటువంటి మర్యాద నువ్వే పోగొట్టుకుంటున్నావు. దేవుడి వాక్యానికి అవిధేయురాలివై నీకు నువ్వే చెడగొట్టుకుంటున్నావు, దేవుని ఆశీర్వాదం రాకుండా. ప్రియ సహోదరి, భార్య నియంత్రణ మర్చిపోకూడదు. భార్య ఏంటి? ప్రతిదానికి నియంత్రణ. భర్త పెట్టే ఖర్చు నిర్ భర్త పెట్టేటటువంటి ఖర్చును నియంత్రించాలి. దేవునికి దూరమైనటువంటి పరిస్థితిలో భర్త ఉన్నప్పుడు ఆశీర్వదించాలి. దేవుని ముందు నీవు అలసిపోయినప్పుడు, భర్త అలసిపోయినప్పుడు వెన్ను తట్టి నడపగలగాలి. అదే భార్య. పిల్లలేని సమయంలో అన్న విచిత్రంగా ఏడ్చుకుంటూ దేవుడి సన్నిధిని గడిపింది. పిల్లలు లేరు. శారమ్మ కూడా అబ్రహాం వచ్చి, అమ్మ మన ఇంటికి చుట్టాలు వచ్చారు, ఈ పిండి చేయి అనగానే తొంభై ఎనిమిది సంవ తొంభై సంవత్సరాల వయసులో నిండు వృద్ధాప్యంలో అడగుసని పిండి చేసిందట, రొట్టెలు చేసిందట. ఈరోజు మనం చేయగలుగుతున్నామా? మన వాళ్ళు వస్తే ఒకలాగా, ఇంకో వాళ్ళు వస్తే ఒకలాగా. నా ప్రియ సహోదరి ప్రిస్కిల్లా ప్రభు పరిచర్యలో విరోధి అయిన పౌలుకు భర్త మాట ప్రకారం పరిచర్య చేసింది. నీ భర్త మాటకు నీవు లోబడ్డ రోజు నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. లేదా నీ భర్తను వ్యతిరేకించిన రోజు నీ కుటుంబంలో ఆశీర్వాదం ఉండదు. అనేక సమస్యల వలయంలో చుట్టుకుంటావు. అనేక విధమైనటువంటి నానా విధమైన బాధల్లో నీ జీవితం ఉంటుంది. జాగ్రత్తగా మనం మన జీవితాన్ని మనం స్వపరీక్ష చేసుకోవాలి. పాట పాడుకున్నాం కదా, ఎరిగి ఉన్నావా స్త్రీ స్త్రీ యొక్క గొప్పతనం చెప్తాను, ఏంటో తెలుసా? అన్న ప్రార్థన కన్నీటి దీవెన వన్నెకెక్కిన ఆ తల్లి పేరు ఏంటట? అన్న ప్రార్థన. ఆమె కన్నీళ్ళలో నుంచి వచ్చిన దీవెనే సమూయేలు వన్నెకెక్కాడు, గొప్పవాడయ్యాడు. అది స్త్రీగా నువ్వు చేసినటువంటి ఒక గొప్ప సహనం ఏంటో తెలుసా? కట్టిన తాళికి విలువనిచ్చి నీ జనమేనా జనమని పలికి. ఏం చేసిందట స్త్రీ? నీ త్యాగం ఏంటి? కట్టిన తాళికి విలువనిచ్చి నీ జనమే నా జనమని అందరిని వదిలేసి వచ్చావు. కానీ వదిలేసి వచ్చిన తర్వాత నీ జనమే నా జనమే అనేటటువంటి ఆ ఫీలింగ్ ఎక్కడ పోయింది? ఆ మాట ఎక్కడ పోయింది? పెళ్లిలో నువ్వు చేసినటువంటి ఆశ ప్రమాణం ఎక్కడ పోయింది? నా ప్రియ సహోదరి, నీవు నీ భర్తకు దూరంగా ఉన్నంత మట్టుకు నీ కుటుంబంలో ఆశీర్వాదం లేదు. నీ భర్తను నీవు నిందించినంత కాలం నీకు ఆశీర్వాదం లేదు. నీ భర్తను బాధ పెట్టినంత కాలం నీకు ఆశీర్వాదం లేదు. నీవు భర్త అని నమ్ముచున్న నమ్మి వచ్చావు గనుక సచ్చేదాకా నీ భర్త మాటకు లోబడి ఉండాలన్నదే ఖచ్చితమైన ఆజ్ఞ. నువ్వెక్కడ లోబడడం మానేస్తావో అక్కడ నీ కుటుంబంలో ఆశీర్వాదం ఆగిపోతుంది, రోడ్డు మీదకి వస్తాం. ఇది మర్చిపోకూడదు. కనుక అందరం జాగ్రత్తగా గమనించి ఈ కొలసై పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో దేవుడు చెప్పబడ్డట్టుగా మన జీవితాలను మనం సరి చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన మా తండ్రి, నీకు వందనాలు. నీ కృపలో దీవించి ఆశీర్వదించండి. విన్న వాక్యంను సైతాన్ని ఎత్తుకుపోకుండా నీరు కట్టి ఫలింపచేయండి. మంచి నీళ్ళు పడ్డ విత్తనం నూరంతలు ఫలించినట్లు నా అందరి జీవితాల్లో ఫలించే కృపను దయచేయండి. యేసునామములో ప్రేమించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన పరమ ప్రేమ, రక్షకుడైన యేసునాథుని కృప, పరిశుద్ధాత్మ దేవుని శాశ్వత ఆశీర్వాదం సన్నిధి ఇది మొదలు కొనుక్కొని క్రీస్తు రెండవ రాకడ పర్యంతం వరకు మనందరి జీవితాలకు మెండుగా తోడైండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రవేశనానికి సంపూర్ణ విజయం కలుగునాగా. అపవాదికి అన్ని క్రియలకు అంత పోటీ నాశనము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. క్రైస్తవ అందరికీ వందనాలు మరియు దైవాశీస్సులు.